Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియనేస్తం పార్ట్ సెవెన్. కథలకు వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. ఇంట్లో తన గదిలో కూర్చొని ఆలోచిస్తుంది యజ్ఞ. ఎందుకు బావ నాకు అబద్ధం చెప్పాడు? ఆ అమ్మాయి ఎవరు? ఫ్రెండా? ఫ్రెండ్ అయితే మరీ హగ్ చేసుకుని కిస్లిచ్చుకుంటారా? చిచి, అది నడి రోడ్డు మీద పట్ట పగలు. నిజంగా వాళ్ళ ఫ్రెండ్సా లేక నేనే తప్పుగా అనుకుంటానా? ఆ బుర్ర హీట్ అయింది అని తలపట్టుకుంది. ఇక ప్రస్తుతంలోకి రండి. తర్వాత కూడా చాలాసార్లు చూశానని, తనంటే దక్షకి ప్రేమ లేదని, ప్రేమ లేని చోట బంధం నిలబడదని వచ్చేసింది బాబు అని అంది తులసమ్మ. అందుకే వచ్చేసిందని అడిగారు రిషి. ఆ అవును బాబు, వాడు వేరే ఎవరితోనో తిరుగుతున్నాడని, పెళ్లి కూడా చేసుకోబోతున్నాడని చెప్పింది అంది ఆమె. ఈ మాత్రం దానికి ఆ దక్షిని వదిలేసి ఉంటుందా? లేదు, ఇంకా ఏదో ఉంది అని అనుకున్నాడు రిషి. పెళ్లి బంధాన్ని ఈజీగా తెంచుకునే అమ్మాయి కాదు నా యజ్ఞ. తనని అడిగితే కానీ అసలు విషయం తెలియదు అని మనసులో అనుకుని, అమ్మమ్మగారు ఇక నేను వెళ్ళొస్తాను, ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని పైకి లేచాడు రిషి. తిన్నాక వెళ్దువులే అంది తులసమ్మ. వెళ్ళాలమ్మమ్మగారు అని చెప్పాడు రిషి. అయ్యో ఎంతసేపు బాబు, రా వడ్డించేస్తా అని పరుగున వంటగదిలోకి వెళ్ళింది తులసమ్మ. ఆవిడ ప్రేమ చూసి ఆనందం వేసింది రిషికి. తలుపు కొట్టిన శబ్దానికి నిద్రల నుంచి మేల్కొంది యజ్ఞ. ఈ టైంలో ఎవరా అనుకుని తలుపు తెరిచి చూసింది ఆమె. ఎదురుగా పార్వతి, పాప ఉన్నారు. రండి నవ్వుతూ లోపలికి దారిచ్చింది యజ్ఞ. పార్వతి బాక్స్ యజ్ఞ చేతిలో పెట్టింది. ఏంటి పార్వతి అని అంది. భోజనం అమ్మా, ఎప్పుడు తిన్నావో ఏమో అని తీసుకొచ్చినా అని అంది పార్వతి. ఆమె ప్రేమకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి యజ్ఞకి. ఆమె ఎవరో తనెవరో అయినా తీసుకొచ్చింది. నేను వండుకునేదాన్ని కదా అంది. నువ్వు సామాన్లు తెచ్చుకోలేదు కదమ్మా అమాయకంగా చెప్పింది. సరే పద కూర్చో. చేతులు వాష్ చేసుకుని తినడం మొదలుపెట్టింది. వెంటనే ఎక్కిళ్ళు వచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భోజనం అంతా కారంగా ఉంది. కారం అలవాట్లేక మంట మంట అని అరిచింది యజ్ఞ. కంగారుగా నీళ్ళిచ్చింది పార్వతి ఆమెకి. అవి తాగి కాస్త కుదుటపడింది. కంగారుగా చూస్తున్నారు ఆ ఇద్దరు. ఏంటక్క అరిచావు అంది పాప. అంటే నేను ఇంతెక్కువ కారం తినలేను అందుకే అని మొహమాటంగా నవ్వింది యజ్ఞ. అయ్యో అట్నా, రేపటి నుంచి కారం తగ్గిస్తానులమ్మా అంది. పర్లేదు నేను వండుకుంటాను, రేపు బయటికి వెళ్దామా, ఇంట్లో కావాల్సినవి తెచ్చుకుంటాను అని అంది యజ్ఞ. ఏమ్మా మా అన్నం తినలేవా? అయ్యో అది కాదు, మీకు శ్రమ ఎందుకు అని చిన్నగా చెప్పింది. శ్రమేం లేదమ్మా, ఈ ఊర్లో మా ఇంటికి ఆయన పోయిన దగ్గర నుంచి ప్రేమగా పలకరించిన మనిషే లేడు. ఇన్నాళ్లకు నువ్వు కనిపించా, మా మాట కాదనకమ్మా అని అన్నది పార్వతి. వాళ్ళ అభిమానానికి ఆమెకు అసలు ఏం అర్థం కావట్లేదు. కళ్ళు తుడుచుకుని తినడం మొదలుపెట్టింది యజ్ఞ.
హలో విశ్వక్, కాల్లో మాట్లాడుతున్నాడు రిషి. చెప్పండి సార్ అని విశ్వక్ అన్నాడు. అన్నీ గుర్తున్నాయి కదా? Yes sir, two days time ఇవ్వండి, అన్నీ నేను డీటెయిల్స్ మీ ముందుంచుతాను అని అన్నాడు విశ్వక్. ఓకే, బీ కేర్ఫుల్ అని కాల్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు రిషినందన్. వారం రోజులు గడిచిపోయాయి. రిషి ఆలోచనల నుంచి బయటపడలేకపోతుంది యజ్ఞ. అతన్ని తన ఆలోచనల నుంచి తప్పించాలని ఆమెను ఆమె బిజీగా ఉంచుకుంటోంది. కానీ అతని నుండి మాత్రమే దూరం వచ్చేసింది, అతని మనసు నుండి మాత్రం కాదు. ఇక్కడ సాంగ్ వస్తుందండి, మీరు పాడేసుకోండి సరేనా? వింటూ చదవండి, వినండి. ఇక కథలోకి వెళ్దాం. పార్వతి వాళ్ళతో నర్సరీ పెట్టించింది యజ్ఞ. పార్వతికి హెల్ప్గా ఎక్కువ సమయం అందులోనే గడిపేది ఆమె కూడా. అలాగే ఒకరోజు నర్సరీ దగ్గరికి ఒక అతను వచ్చాడు. ఎవరతను? రోజు వస్తాడు, రోజుకొక మొక్కని తీసుకెళ్తాడు, మొక్కలన్నీ వీడియోస్ తీస్తాడు. ఒకరోజు తీస్తే సరిపోదా అనుకుంది యజ్ఞ విసుగ్గా. హలో మేడం, ఈ మొక్క పేరేంటి అని అడిగాడు అతను. మందారం, సీరియస్గా చెప్పింది. యా, నాకు ఇదే కావాలి, ఇచ్చేయండి అని నవ్వుతూ చెప్పాడు అతను. ఇతనెవరో వాంటెడ్గానే వస్తున్నాడు. మల్లె మొక్కని మందారం అంటే అదే కావాలంటాడా? డౌట్ లేదు, ఏం వసించి వచ్చాడు అనుకుంటూ చూస్తూ మనసులో అనుకుంది యజ్ఞ. మనీ ఇచ్చేసి ఆ మొక్కను తీసుకుని వెళ్ళిపోయాడు అతను. అతను వెళ్ళాక, పార్వతి, అతను నీకేమైనా తెలుసా అని అడిగింది యజ్ఞ. ఏమోనమ్మా, నాకు తెలీదు, ఏమైనా అది? ఏం లేదులే, చైర్లో కూర్చుని ఆలోచనలో పడిపోయింది యజ్ఞ. విశ్వక్ రిషి ఒక కాఫీ షాప్లో కలిశారు. విశ్వక్ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటాడు. విశ్వక్ చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అని అడిగాడు రిషి. ఇవిగోండి అని అతని డీటెయిల్స్, అడ్రస్ అన్నీ రిషి ముందు పెట్టాడు విశ్వక్. ఓకే, అతన్ని ఒక కంట కనిపెడుతూ ఉండు అని అన్నాడు రిషి. అలాగే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశ్వక్. ఇంటికి వెళ్ళి బెడ్ మీద వాలిపోయాడు రిషినందన్. ఎంతకీ ఆమె ఊహలే, ఆమె ఊసులు విడవనంటున్నాయి అతన్ని. ఆమె మోము పదే పదే కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. ఆమె అతనికి అందనంత దూరంలో లేదు, అందే అంత దగ్గరగా కూడా లేదు. మళ్ళీ మళ్ళీ మీకోసం సాంగ్ వచ్చేసింది. ఏం చేస్తాం, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కదా, అలా సాంగ్ రాసేసానన్నమాట. కొంచెం తీసుకొని ఈ కథకి అంటే ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుండే లైన్స్ అన్నమాట ఇవి, అంతే.
అడ్జస్ట్ అయిపోయింది, తప్పదు. ఇక కథలోకి వెళ్దాం. సార్, మేడంకి అనుమానం వచ్చినట్టుంది, నన్ను చూడగానే ఆలోచనలో పడింది అన్నాడు కిరణ్. ఏం చేస్తాం కిరణ్, తన్ని చూడకుండా ఉండలేను కదా, అందుకే నీ ద్వారా స్వైప్లో చూస్తున్నా చెప్పాడు రిషి. సార్, రెండు రోజులు ఆగి వెళ్తాను, మేడం గారికి అనుమానం రాకుండా. రెండు రోజులా? సరేలే, టేక్ కేర్ అబౌట్ హర్ అని కాల్ కట్ చేశాడు రిషి. రిషికి యజ్ఞ ఎక్కడుందో తెలిసాక కిరణ్ని యజ్ఞ ఉన్న ఊరికి పంపి ఆమె గురించి తెలుసుకుంటూ ఫోన్లోనే ఆమెను చూసుకుంటున్నాడు. కిరణ్ని యజ్ఞని ఒక కంట కనిపెడుతూ ఉండమని చెప్పాడు. అక్కడ అందుకే ఉంచాడు. రోజులు గడుస్తున్నాయి. అప్పటికే రెండు నెలలు గడిచాయి. యజ్ఞ ఒంటరిగా అక్కడే ఉంటుందని ఆమె అనుకుంటుంది, కానీ అది నిజం కాదు అని ఆమెకు తెలియదు. ఎప్పుడూ ఆమెను కనురెప్పలా కాచుకుని ఉన్నాడు రిషి ఆమె చుట్టూనే. నర్సరీకి ఒక పక్కగా పెద్ద వేప చెట్టుంది. అది ఊరి మొదట్లో కాబట్టి ఎక్కువ జనం లేరు. ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి మాట్లాడుకుంటున్నారు. వారిని చూడగానే అర్థమైంది ఆమెకు వారు ప్రేమికులని. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని హత్తుకున్నాడు. నెట్టేసింది. వేలు చూపిస్తూ కోపంగా చూస్తూ ఉంటే నవ్వుతూ ఆమె చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు అతను. వారిని చూడగానే రిషి గుర్తుకు వచ్చాడు. వారిరువురి మధ్య సంఘటన కళ్ళ ముందు మెదిలే. రిషి యజ్ఞ పెళ్లి చూపుల ముందు. ఆ రోజు ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండడంతో లేట్ అయింది రావడానికి. ఆల్రెడీ ప్రతిమని పంపింది యజ్ఞ. అది తలుచుకోగానే సన్నగా అలజడి మొదలైంది ఆమెకి. వర్క్ అవగానే గబగబా లిఫ్ట్లోకి వెళ్ళింది. అక్కడ రిషి ఉన్నాడు. బాబోయ్, ఇప్పుడేం చేస్తాడో అని మనసులో అనుకుంది. ఆమె దగ్గరికి దగ్గరికి వస్తుంటే వెనక్కి వెనక్కి వెళ్తూ అక్కడే ఆగిపోయింది. ఇక ప్లేస్ లేక ఆగిపోయింది. కంగారుగా అతని వైపు చూసింది యజ్ఞ. యజ్ఞ బొట్టు సరిగ్గా పెట్టి వెనక్కి జరిగాడు. ఊపిరి పీల్చుకుంది ఆమె. లిఫ్ట్ ఆపగానే గబగబా బయటికి పరుగు పెట్టింది. నవ్వుకొని వెనకే వెళ్ళాడు రిషి. హో గాడ్, బస్ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఎలా అని మనసులోనే అనుకుని చిన్నగా ముందుకు అడుగులు వేసింది యజ్ఞ. ఆమె పక్కగా బైక్ హార్న్ కొట్టాడు రిషి. ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది యజ్ఞ. యజ్ఞ, లేటైంది, దా ఎక్కు అన్నాడు రిషి. నేను ఆటోలో వెళ్తా, నువ్వు వెళ్ళిపో అరిచినట్టే చెప్పింది ఆమె. నాతో తర్వాత తీరిగ్గా గొడవ పడదు, ఇప్పుడు చాలా లేట్ అయింది కదా, చీకటిగా ఉంది కదా, నువ్వే ఆలోచించు. చీకటి అంటే భయం అనుకుంటా ఓరగా చూశాడు. అమ్మో అవును కదా, ఇప్పుడు వెళ్ళక తప్పదే, ఈ టైంలో రోడ్డు మీద మంచిది కూడా కాదు అని మనసులో అనుకుని రిషి బైక్ ఎక్కి కూర్చొని ఎటో చూస్తూ ఉంది యజ్ఞ. అతను నవ్వుకుని బైక్ స్టార్ట్ చేశాడు. బ్రేక్ వేస్తే ఒప్పుకోను అని అంది అతని వైపు చూస్తూ. ఏం మాట్లాడలేదు రిషి. నీకే చెప్పేది వినబడుతుందా అని అరిచింది యజ్ఞ.
అలాగే మహారాణి గారు, గట్టిగా అరవక్కర్లేదు అని సీరియస్గా ఒకసారి యజ్ఞవైపు చూసి ముందుకు చూశాడు రిషి. ఫీల్ అయినట్టున్నాడు. ఎక్కువగా మాట్లాడానా? పర్లేదులే, ఇలా అయినా నాకు దూరంగా ఉంటాడులే అనుకుంది రిషి వైపే వెనక నుంచి చూస్తూ. ఆమె అతన్ని గమనించడం మిర్రర్లో చూసి అతను నవ్వుకున్నాడు. అతనేం పట్టనట్టున్నాడు. ఆమెని ఆమె రూమ్ ముందు దింపి బైక్ దిగాడు రిషి. Thank you అనేసి వెనక్కి తిరిగింది యజ్ఞ. ఓయ్ వెనుకగా వచ్చాడు రిషి. ఆగి వెనక్కి తిరిగి ఏంటన్నట్టు చూసింది అతని వైపు. ఆమెని కౌగిలించుకున్నాడు రిషి. ముందు ఆశ్చర్యపోయి ఆ తర్వాత తేరుకుని అతన్ని గట్టిగా నెట్టేసింది. ఏయ్ ఏంటిది? కోపంగా వేలు చూపించింది యజ్ఞ. ఆమె చేతిని పట్టుకుని ఆమె వేళ్ల మీద ముద్దు పెట్టుకున్నాడు రిషి. షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూసింది యజ్ఞ. ఆమె అలా ఉండగానే బాయ్ my dear అని అక్కడి నుంచి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు రిషి. అదంతా గుర్తుకు రాగానే ఆమె పెదవుల మీద చిరునవ్వు వచ్చి చేరింది. ఆ తర్వాత ఆమె కంట్లో నుంచి నీరు కూడా ఆమెకే తెలియకుండా బయటకొచ్చింది. ఆమె కళ్ళు తుడుచుకుంది. ఆలోచనల నుంచి బయటకొచ్చింది. మొత్తానికి యజ్ఞకి రిషి గుర్తుకొస్తున్నాడన్నమాట. మరి ఆమె మనసులో ఏముందో చూద్దాం చూద్దాం రండి. రోజులు గడుస్తున్నాయి. అప్పటికే యజ్ఞ దూరంగా వెళ్ళి నెల రోజులైపోయింది. మళ్ళీ నిద్ర లేవగానే కిటికీలో నుంచి బయటికి చూసింది. ఒక క్షణం షాక్ అయ్యి కళ్ళు నులుముకుని మరీ చూసింది. ఇంటికి ఎదురుగా రిషి చేతులు కట్టుకుని ఆమె వైపే చూస్తున్నట్టు కనిపించాడు. పరుగున వెళ్ళి తలుపు తెరిచి చూసింది. అక్కడ ఎవరూ కనిపించలేదు ఆమెకి. ఎవరూ లేరేంటి? నేను భ్రమపడ్డానా? నన్ను నన్ను ఖచ్చితంగా రిషి ఉన్నట్టు అనిపించింది అనుకుని మళ్ళీ వస్తేనా వస్తే నా వరకు వస్తాడు కదా అనుకుని పనిలో పడింది. కాసేపు తర్వాత తలుపు తట్టిన సౌండ్ వస్తే డోర్ ఓపెన్ చేసింది. ప్రతిమ! ఆశ్చర్యంగా పలికింది ఆమె స్వరం. యజ్ఞ ఎలా ఉన్నావే అని వచ్చి హత్తుకుంది ప్రతిమ. ఇద్దరి పరిచయం అయి తక్కువ రోజులైనా ప్రాణ స్నేహితులైపోయారు వారిద్దరు. ఇద్దరు ఏడ్చుకున్నారు కాసేపు. స్నేహం అంటే ఇంతేనేమో, ఏ రక్త సంబంధం లేకపోయినా ఇంతటి ప్రేమ పంచేది స్నేహబంధమే కదా. ఎందుకే ఇలా చెప్పబెట్టకుండా వచ్చేసా అని అడిగింది ప్రతిమ కళ్ళు తుడుచుకుంటూ. హర్షిత, హరిత, వర్షిత్ బాగున్నారా? నేనేం అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు అని అడిగింది ప్రతిమ. ఆకలిస్తుంది, తిందాం పదా అంది యజ్ఞ పైకి లేస్తూ. నువ్వేం చెప్పాలి అనుకోవట్లేదని నాకు అర్థమైంది కానీ పదవే మేద్దాం అని తను కూడా లేచింది. యజ్ఞ నవ్వింది.
దీనికేం తక్కువ లేదు. టిఫిన్ వెరైటీగా ఉంది, నీ చేతి వంటలా లేదే, అయినా బాగుంది అని తింటూ చెప్పింది ప్రతిమ. పార్వతి వాళ్ళ గురించి చెప్పింది యజ్ఞ. యజ్ఞ బయటికి వెళ్ళింది, మళ్ళీ వస్తానని. ఈలోపు రిషికి కాల్ చేసింది ప్రతిమ. హలో సార్, యజ్ఞ ఏం చెప్పట్లేదు, నాకేం తెలీదు అనుకుంటోంది అని అంది. నీకన్నీ తెలుసని తనకీ తెలుసు అని నవ్వాడు రిషి. అవునా, ఎలా అంది ప్రతిమ. నువ్వింత దూరం ఎలా వచ్చావు? ఇక్కడ ఉన్నాను అని ఎలా తెలుసు? ఇలాంటి ప్రశ్నలు వేయలేదంటే అర్థం కావట్లేదా నీకు ప్రతిమ అని కాసేపు ఆగి, నేనే నిన్ను అక్కడికి పంపానని యజ్ఞకి తెలుసు అని బదులిచ్చాడు రిషి. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు సార్? మీరంటే ఇష్టం లేక? అది కాదు, ఇంకెందుకు? అనుమానం వెళ్ళబుచ్చింది, తేల్చుకోలేకపోతుంది అన్నాడు. ఏంటి సార్ అర్థం అవ్వలేదు అని అయోమయంగా బుర్రగొక్కుంది ప్రతిమ. ఇప్పుడు అదంతా వద్దు, నాతో మాట్లాడుతున్నావు, యజ్ఞ వస్తుంది, ఓకే బాయ్ ప్రతిమ అని కాల్ కట్ చేశాడు. ఏమీ అర్థం కాక తలగొక్కుంది. అమ్మో అవును, రిషి సార్ ఇక్కడికి వచ్చాడని దీనికి డౌట్ వస్తే ఇక్కడి నుంచి కూడా వెళ్తుంది అని మనసులో అనుకుంది ప్రతిమ. తర్వాత యజ్ఞ రావడంతో నర్సరీ దగ్గరికి వెళ్ళింది. ఈరోజు కూడా అతను వస్తే నా చేతిలో ఉంటుంది అనుకుంది యజ్ఞ. ఏంటే ఏదో ఆలోచిస్తున్నా? ఏం లేదు, అందరూ బాగు బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? ఆమె మాటలు చిన్నగా వచ్చినా ఆమె కళ్ళలో ఆతృత. వర్షిత్, హరిత బాగున్నారు, మిగతా వాళ్ళు? మిగతా వల్ల కోమలి కూడా బాగుంది అని లోపల నవ్వుకుంటూ చెప్పింది. యజ్ఞ నిరాశగా మారింది. దూరం నుంచి యజ్ఞని చూసుకుంటున్నాడు రిషినందన్ ఆమెకే తెలియకుండా. యజ్ఞ ఇవేంటే? ఆశ్చర్యంగా అడిగింది ప్రతిమ. Headache tablets. కళ్ళు మూసుకుని పడుకుంది. ఇవి అలా లేవే అని మనసులో అనుకుని యజ్ఞ చూడకుండా పిక్స్ తీసుకుని రిషికి సెండ్ చేసింది. కళ్ళు మూసుకుని పడుకుంది ఈ ప్రతిమ. తన డాక్టర్ ఫ్రెండ్కి కాల్ చేసి టాబ్లెట్స్ గురించి కనుక్కున్నాడు రిషి. అవి స్లీపింగ్ పిల్స్ అని, స్మాల్ అమౌంట్లో తీసుకుంటుందని, వాటిని అప్పుడప్పుడు వాడితే ప్రమాదం ఏమీ లేదని తెలుసుకున్నాడు రిషి. తిరిగి ప్రతిమకి మెసేజ్ చేశాడు, యజ్ఞ ఏం చేస్తుంది అని. రిషి మెసేజ్ చూసి పడుకుంది అని బదులిచ్చింది ప్రతిమ. డోర్ ఓపెన్ చేయి, నేను వస్తున్నా. ఓకే. కాసేపటికి యజ్ఞ దగ్గరికి వచ్చాడు రిషి. ప్రతిమ అక్కడి నుంచి కిచెన్ హాల్ కంబైన్డ్గా ఉన్న గదిలోకి వెళ్ళి పడుకుని పోయింది. తనివి తీరా తన ప్రేయసిని చూసుకుని మురిసిపోయాడతను. సున్నితంగా ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఆమె తల నిమిరి ఆమెనే చూస్తుండిపోయాడు రిషి. ఆమె పక్కన పడుకుని ఆమెను తన ఎద మీదే పడుకోబెట్టుకున్నాడు రిషినందన్. నిద్రలో అతన్ని చుట్టుకొని పడుకుంది ఆమె. ఆమెని పొదివి పట్టుకుని నిద్రకి ఉపక్రమించాడు అతను.
విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు కలవరంగా ఉన్న ఆమె మోము ఇప్పుడు ప్రశాంతంగా మారింది. మరి ఎందుకో. ఇంకా కథ కొనసాగుతోంది. మీకు ఎలా అనిపిస్తుందండి ఈ కథ? స్లో స్లోగా ప్రేమ మొదలవుతుంది. యజ్ఞ ఋషుల ప్రేమని, ప్రేమ ప్రయాణాన్ని మిస్ అవ్వకండి. లైక్ చేసి కామెంట్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. అవే కదా మరికొందరికి ఈ కథని తెలియజేసేవి. చేస్తారు కదా. Thank you for watching this video.